రెడీ? మామ, ఇది ఏంటిది?
చెప్పు.
చెప్పు, ఎవరికేమైనది?
మా భార్యకైంది. రేవంత్ రెడ్డి పుణ్యాన మాకు పైసలు వచ్చినాయి.
ఎన్ని పైసలు వచ్చినాయి?
24,000.
24,000. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ 24,000 నీకు వచ్చినాయి.
వచ్చినాయి.
మీ భార్య సుస్థ అయినందుకు దవాఖానా ఖర్చుగా సీఎం రిలీఫ్ ఫండ్ రేవంత్ రెడ్డి నీకు పంపించాడు హాస్పిటల్ ఖర్చు.
అవును.
మరి రుణమాఫీ ఎంత అయింది మామ?
1,40,000.
1,40,000 రుణమాఫీ అయింది.
మా సార్ సంతకం కానీ చెక్కు రాదు. రామ్మోహన్ రెడ్డి సార్ సంతకం కానీ.
ఇప్పుడు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కు ధన్యవాదాలు తెలపాలి.
ధన్యవాదాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మంచిగా చేసింది.
మాకు సాయం చేసింది.
ఇప్పుడు అన్నం ఏం తింటున్నావు మామ?
పథకాలు అయితే.
అన్నం ఆయన సన్న బియ్యం.
సన్న బియ్యం ఇస్తుండగా, సన్న బియ్యం అయితే తీసుకుంటున్నారు, తింటున్నారు.
అవును, తింటున్నాం.
కాబట్టి కరెంట్ బిల్లు కడుతున్నావా మామ?
అసలే.
అది కూడా ఎవరు చేసిర్రు?
రేవంత్ రెడ్డి చేసింది.
రేవంత్ రెడ్డి చేసిండు కదా. ఇంకా కార్యక్రమాలు చాలా చేసేటివి ఉన్నాయి. అందరు కూడా, అందరు రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, మహిళలు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు అక్క దవాఖాన కింద పోతే బస్ కిరాలు పెట్టిపోతుందా ఒకటి ఏమైందా?
ఉట్టిగానే అయింది కదా.
ఫ్రీ బస్సు, అది
ఫ్రీ బస్సు, ఫ్రీ బస్సు బంద్ చేయాలి. ఈ ఆడపిల్లలు మాట వింటలేరు.
ఫ్రీ బస్సు రేవంత్ రెడ్డి పుణ్యాన అయింది, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి జిందాబాద్, రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి,
ధన్యవాదాలు.
రామ్మోహన్ రెడ్డికి.
రామ్మోహన్ రెడ్డికి.
ధన్యవాదాలు.